కేరళలో కుండపోతగా కురుస్తున్న వర్షాల కారణంగా నలుగురు మృతి చెందారు. బుధవారం కురిసిన భారీ వర్షానికి ఎర్నాకులం జిల్లా కొచ్చిన్ సిటీ కార్పొరేషన్లోని కొన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి. అకస్మాత్తుగా కురిసిన వర్షాలకు కొచ్చిలోని పలు ప్రాంతాల్లో ఇళ్లు, ప్రధాన రహదారులు జలమయం కాగా త్రిశూర్ నగరంలోని లోతట్టు ప్రాంతాలను వర్షపు నీరు ముంచెత్తింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న 5 జిల్లాల్లో భారత వాతావరణ శాఖ IMD red alert ప్రకటించింది. పతనంతిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఎర్నాకులం, ఇడుక్కి జిల్లాల్లో IMD red alert ప్రకటించింది. వర్షాల వల్ల జరిగిన వివిధ ఘటనల్లో కేరళ వ్యాప్తంగా నలుగురు మరణించారని ఆ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ తెలిపింది. ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో అంటువ్యాధి నివారణ చర్యలను పటిష్టం చేసే ప్రయత్నాల్లో భాగంగా ప్రభుత్వం కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది.